Nandyal Sri Ramakrishna degree కళాశాల ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతి యువకులకు group one, group two, banking, A P P S C మరియు అన్ని పోటీ పరీక్షలకు శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల మరియు శ్రీ రాజరాజేశ్వరి కోచింగ్ సెంటర్ వారి ఆధ్వర్యంలో ప్రత్యేక కోచింగ్ తరగతులు నిర్వహించడం జరుగుతుందని కళాశాల చైర్మన్ రామకృష్ణారెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీరామకృష్ణ విద్యా సంస్థలో జరిగినటువంటి విద్యార్థులతో పాటు ఇతర విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ తరగతులను శిక్షణ పొందవచ్చు అన్నారు. ఇరవై ఒకటవ తేదీ నుండి ఈ శిక్షణ తరగతులు ప్రారంభిస్తున్నట్లుగా తెలియజేశారు. అలాగే కళాశాల నిర్వహిస్తున్న స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ తరగతులు ఇరవై మూడవ తేదీ నుంచి ప్రారంభిస్తున్నట్లుగా తెలియజేశారు. ఈ శిక్షణ తరగతుల్లోని కోర్సులు నిర్వహిస్తున్నారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ సుబ్బయ్య పాల్గొన్నారు.
ఉపాధి అవకాశాన్ని కల్పించటం కోసం రామకృష్ణ విద్యా సంస్థల అధినేత డాక్టర్ జి రామకృష్ణారెడ్డి సార్ గారు కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థులకే కాకుండా ఇతర విద్యార్థులకు కూడా ఈ కోచింగ్లో భాగస్వాములను చేసి వారు ప్రతిభావంతులుగా తయారు చేసి ఉద్యోగ అవకాశాలను పొందటానికి కావలసినటువంటి శిక్షణా తరగతులను కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని నిరుద్యోగులైనటువంటి యువతీ యువకులు వినియోగించుకొని ఈ అవకాశం ద్వారా వారు ఉన్నతమైనటువంటి పదవులను పొందటానికి మంచి అవకాశంగా తీసుకోవాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఈ కోచింగ్లో చేరదలుచుకున్నటువంటి నిరుద్యోగులైన యువతీ యువకులు కళాశాలకు వచ్చి ఒక ఫామ్ ఫిల్ చేసి రేపటి నుండే క్లాసులకు వారు హాజరు కావటానికి అవకాశం ఉంది. వీటితో పాటు కొన్ని కోర్సులను కూడా టెన్త్ పా టెన్త్ ఆ పైన చదువుకున్నటువంటి విద్యార్థులకు ఏడు రకాలైనటువంటి కోర్సులు కూడా ఉచితంగా చెప్పబడుతున్నవి. ఉదాహరణకు టాలీకి సంబంధించినటువంటి కోచింగ్, సి లాంగ్వేజ్ సంబంధించి, వెబ్ డిజైనింగ్ సంబంధించినటువంటి, ఇలాంటి ఎంఎస్ ఆఫీస్, ఇలాంటి ఏడు రకాలైనటువంటి కోర్సులు కూడా కొనసాగిస్తూ ఉన్నాము. వాటిలో కూడా విద్యార్థులు వచ్చి అప్లికేషన్ ఫిలప్ చేసి ఆ కోచింగ్లో కూడా పాల్గొనటానికి అవకాశం అనేటువంటిది ఉంది. కాబట్టి నిరుద్యోగులైనటువంటి యువతీ యువకులందరూ కూడా ఈ అవకాశాన్ని.
నంద్యాల పట్టణంలోని నిరుద్యోగ యువతీ యువకులకి శుభవార్త ఏంటంటే, మేము గత వారం group one, group two coaching క్లాసెస్ని స్టార్ట్ చేయడం జరిగింది. అయితే బయట నుంచి కూడా మా కళాశాల విద్యార్థులే కాకుండా బయట విద్యార్థులకు కూడా కొంతమంది మాకు కూడా అవకాశం ఇవ్వమని చెప్పేసి అడగడం జరిగింది. అందుకని వాళ్ళకు కూడా కొంతమందికి అవకాశం ఇద్దామన్న ఆలోచనతోటి వాళ్ళను కూడా ఈ కోచింగ్కి అలౌ చేయాలి అన్న డెసిషన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి రేపటి నుంచే వాళ్ళు ఈ కోచింగ్ గ్రూప్ వన్, గ్రూప్ టూకి సంబంధించినటువంటి కోచింగ్ క్లాసుకి అటెండ్ కావచ్చు. మా విద్యార్థులతో పాటుగా వాళ్ళకి ఎలాంటి ఫీజులు ఉండవు, ఉచితంగానే వాళ్ళకి క్లాసెస్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వాళ్ళు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే నంద్యాల పట్టణ వాసులకి స్కిల్ ఓరియంటెడ్ కోర్సెస్ని కూడా ఇంట్రడ్యూస్ చేయాలి. అది మా కాలేజీ విద్యార్థులు కానీ బయట వాళ్ళు కానీ ఎవరైనా ఈ కోచింగ్ తీసుకోవచ్చు అన్న ఉద్దేశంతో స్కిల్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ని, స్కిల్ బేస్డ్ ప్రోగ్రామ్స్ని దాదాపుగా ఎనిమిదిని ఐడెంటిఫై చేసి వాటిని ఉచితంగా అందించాలన్నటువంటి ఆలోచనతో ఉన్నాం. ఇప్పుడు బాగా మంచి డిమాండ్ ఉన్నటువంటిది Tally and G S T with G S T అనేటువంటి ప్రోగ్రామ్ చాలా మంచి డిమాండ్లో ఉంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ టాలీ జిఎస్టి ప్రోగ్రామ్ని అటెండ్ అయ్యి నాలెడ్జ్ని పెంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే వెబ్ డిజైనింగ్ కోర్స్ కూడా, అది కూడా బాగా మంచి ప్రాచుర్యంలో ఉన్నటువంటి కోర్సు. అలా దాంతోపాటుగా C language, C plus plus language మీద కూడా ట్రైనింగ్ ఇవ్వాలని ఆలోచనతో ఉన్నాం. దాంతోపాటు డేటా ఎంట్రీ ఆపరేటర్ అన్నటువంటి వర్డ్ వర్డ్ ఎక్సెల్ ఇట్లాంటివన్నీ కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎలా తయారు చేసుకోవాలి అన్న దాని మీద ఈ డేటా ఎంట్రీ ఆపరేటర్ వాటి మీద కూడా కంప్యూటర్ సంబంధించి ఫ్రీగా ట్రైనింగ్ ఇవ్వాలన్నటువంటి ఆలోచనతో ఉన్నాం. అలాగే ఈరోజు ఎక్కడికి పోయినా కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంపార్టెంట్ అని అంటుంటారు కాబట్టి ఇంగ్లీష్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి కమ్యూనికేషన్ స్కిల్స్ మీద, అలాగే ఇంగ్లీష్ గ్రామర్ మీద ఒక కోర్సును కూడా డిజైన్ చేయటం జరిగింది. వాటితో పాటుగా తెలుగు డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో తెలుగు మరియు కూచిపూడి డ్యాన్స్ని కూడా ఇవ్వాలి అన్నటువంటి ఆలోచనతో ఉన్నాం. దాంతోపాటుగా సైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు పుట్టగొడుగుల ట్రైనింగ్ ప్రోగ్రామ్ను కూడా ఇచ్చి వాళ్ళు కూడా ఈ స్కిల్ డెవలప్ చేయాలన్నటువంటి ఆలోచనతో ఉన్నాం. నంద్యాల పట్టణ వాసులు లేదా చుట్టుపక్కల విలేజెస్ నుంచి వాళ్ళు కూడా ఈ ఎనిమిది ప్రోగ్రామ్స్లో వాళ్ళకి అవసరం ఉన్న ప్రోగ్రామ్ని ఫ్రీగా నేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. గ్రూప్ వన్, గ్రూప్ టూతో పాటుగా ఈ స్కిల్ కో స్కిల్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ని కూడా దీన్ని ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఇలాగే ఇది ఈ అకాడమిక్ ఇయర్ మొత్తం మీద కూడా భవిష్యత్తులో ఇంకా కొన్ని కోర్సెస్ని యాడ్ చేసి చేయాలన్నటువంటి ఆలోచనతో ఉన్నాం. దాంట్లో కూడా ఎలక్ట్రిఫికేషన్ గురించి కానీ, లేదా ప్లంబర్ ప్లంబరింగ్ మీద కానీ, ఇట్లా సోలార్ ఎనర్జీ మీద కానీ, ఇట్లాంటి వాటి మీద కూడా భవిష్యత్తులో కూడా కొన్ని కోర్సెస్ని యాడ్ చేయబోతున్నాం. ఇది కాలేజీ రెగ్యులర్ కోర్సుతో పాటుగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ని కూడా చేయబోతుంది అనేటువంటి విషయాన్ని నంద్యాల వాసులకు తెలియజేస్తున్నాం.